దేవుని అభిషేకం తాకుతూ, దేవుని ఆత్మతో నింపబడుతూ, దేవుని అగ్ని, దేవుని అగ్ని, దేవుని మహిమ, దేవుని తేజస్సు. కృప కలుగును గాక, కృప కలుగును గాక, ఆరోగ్యం కలుగును గాక, క్షేమం కలుగును గాక, అభివృద్ధి కలుగును గాక, సమృద్ధి కలుగును గాక.
యేసయ్యా, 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 యేసయ్యా. దీన స్థితి యందునా, సంపన్న స్థితి యందునా, పడినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందురే. నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్రబలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్రబలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా, జగమెరిగిన నా యేసు రాజా, రాజా, జగమెరిగిన నా యేసు రాజా. రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము, అనుబంధము, మన బంధము, అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? రాజా, జగమెరిగిన నా యేసు రాజా, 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 యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, యేసు.
అందరూ పరిశుద్ధాత్మలో, అందరూ దేవుని ఆత్మతో పరవశిస్తూ, అందరూ అన్య భాషలు మాట్లాడుతూ, అదిగో యేసు రాజు, యేసయ్య మహిమ, యేసయ్య అగ్ని. అందరూ చప్పట్లు.
రాజా, రాజా, యేసు రాజా,
చప్పట్లు కొడుతూ, పరిశుద్ధాత్మ వశులమై, దేవుని శక్తితో నింపబడిన వారమై, అదిగో అదిగో, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దేవుని ఆత్మ బలపరుస్తూ ఉండగా.
యేసు రక్తము, యేసు రక్తము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే. అందరూ యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే.
అందరూ చెప్పండి,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ఏమని వర్ణింతు నీ కృపను, ఏరులై పారెనే నా గుండెలోనా. యేసురాజు వచ్చును ఇంకా కొంతకాలమే, మోక్షమందు చేరెదము. సర్వోన్నతుడా, నీ సన్నిధిలో బలము పొందిన వారెవరైనా అలసిపోలే తెన్నాడునో, అలసిపోలే తెన్నాడునో, నీ కృప నాపై చూపుటకా, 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 ఏమని వర్ణింతు
నీ కృపను ఏరులై పారే నా గుండెలోన, ఏమని పాడి నీ కృపను ఏరులై పారే నా గుండెలోన. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. వాక్యం అందించిన దైవజన దేవుడు దీవించి ఆశీర్వదించినట్లుగా దేవుడు బలముగా వాడుకున్నాడు. ఇక్కడే కాదు, తన కుటుంబంలో, సంఘంలో, గ్రామములే కాదు, అనేకమైన గ్రామాల్లో, సంఘాల్లో, మందిరాల్లో, పట్టణాల్లో, దేశంలో, రాష్ట్రాల్లో దేవుడు బలమైన పాత్రగా దేవుడు వాడుకున్నగాక, దేవుడు ఆశీర్వదించునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Lord Jesus. సకల ఆశీర్వాదముల కారణభూతుడానికి స్తోత్రం. శ్రేష్టమైన దైవజన అభిషేక్తోను మీరు నడిపించి నాతో మాతో మీరు మాట్లాడి బలపరిచినందుకు స్తోత్రం. నీ మందిరం ఎంత ప్రాముఖ్యమైనదో, నీ మందిరం ఎంత విలువైనదో, నీ మందిరం మేము ఎట్లా ఉండాలో, ఎట్లా వాడబడాలో, ఎట్లా సమర్పించుకోవాలో, ఎవరు సమర్పించుకుంటే, ఎవరు చేస్తే మందిరాలు కట్టబడతాయో, సంఘము ఆశీర్వదించబడుతుందో స్పష్టముగా ముఖముఖ నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎంతకన్నా వాక్యాన్ని ఆశీర్వదించండి, దైవజనాన్ని ఆశీర్వదించండి, కూడిచిన సంఘాలు మీరు ఆశీర్వదించండి, కుటుంబాలు ఆశీర్వదించమని, ముందున్న సమయం దీవెనకరంగా మార్చమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, అందరూ కూర్చో.